ఆంధ్రప్రదేశ్లో వలసల జోరు కొనసాగుతూనే ఉంది. తాజాగా గుంటూరు వేదికగా జరిగిన ysr congress party ప్లీనరీ సమావేశంలో ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పలు హామీలు ప్రకటించడంతో రాష్ట్ర వ్యాప్తంగా వలసలు తిరిగి ఊపందుకున్నాయి. jagan హామీలు ఇవ్వకముందు నుండే ఈ జోరు కొనసాగుతూనే ఉండటం గమనార్హం. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలో భారీ సంఖ్యలో టీడీపీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. కర్నూలు ఎంపీ బుట్టా రేణుకా సమక్షంలో నియోజకవర్గంలో అధికార టీడీపీతో పాటు వామపక్షాలకు చెందిన దాదాపు ఐదు వందల మంది వైఎస్ఆర్సీపీలో చేరారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, జిల్లా ysrcp అధ్యక్షుడు గౌరు వెంకటరెడ్డి, ఎమ్మెల్సీ వెన్నుపూస గోపాల్ రెడ్డి పెద్ద సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం నేపథ్యంలోనే శనివారం పార్లమెంటరీ పార్టీ సమావేశానికి ఎంపీ బుట్టా రేణుక హాజరు కాలేదు. దీంతో ఈ అవకాశాన్ని అనువుగా మార్చుకున్న పచ్చ మీడియా ఆమె పార్టీ మారబోతున్నారంటూ దుష్ప్రచారం మొదలుపెట్టింది. దీంతో ఈ వార్తపై ఘాటుగా స్పందించిన ఆమె తాను పార్టీ మారే ప్రసక్తే లేదని స్పష్టం చేసింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.